రాజు బిగ్ బిగ్ బ్రేకింగ్ అంతోంది సిద్దిపేట రాజకీయ ముఖ చిత్రం ఒక్కసారిగా మారబోతోంది మొన్నటి వరకు నువ్వా నేనా అంటూ హరీష్ రావుతో పోటీ పడినటువంటి చక్రధర్ గౌడ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు కాసేపు క్రితమే మంత్రి పొన్నం సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్టుగా తెలుస్తోంది మరి ఇలాంటి సంచలన నిర్ణయం తోటి సిద్దిపేట రాజకీయాల్లో ఎలాంటి అలజడి రేగబోతోంది సిద్దిపేటలో స్థానికంగా ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ లో పనిచేస్తున్నటువంటి నాయకులు ఈయన ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు ప్రజలు ఈయన నిర్ణయాన్ని ఎలా స్వాగతిస్తారు మరి మున్ను ముందు ఆయన ఫైట్ సిద్దిపేట్లో ఎలా ఉండబోతోంది మరి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయ్యే అవకాశం అయితే ఉంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారులు చెప్ప నుంచి ఇంతవరకు ఎవరిని కూడా చేరికన్న ప్రోత్సహించలేదు మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు చక్రధర్ గౌడ్నే మొట్టమొదటి కూడా చెప్పుకోవచ్చు మంత్రి కొన్నం ఆధ్వర్యంలో కాసేపు క్రితమే కాంగ్రెస్ పార్టీ తీర్థం వస్తున్నట్టుగా తెలుస్తోంది అయితే ఈ ఇప్పుడైతే గత బిఎస్పీ పార్టీ నుంచి దాదాపు పదహారు వేల పైచిలుపు అయితే సాధించాడు కాంగ్రెస్ పార్టీకి ఇరవై మూడు వేల పైచెలిక్ ఓట్లు అయితే వచ్చాయి మరి కంబైన్ ఫోర్స్ గా ముందుకెళ్తే కనుక సిద్దిపేటలో అతిపెద్ద మార్పు అయితే జరగబోతున్నాయి లక్ష ఓట్ల మెజార్టీ దించడం మాత్రం సక్సెస్ అయ్యాడు చక్రధర్ కూడా చెప్పుకోవచ్చు మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్లాట్ఫామ్ తోటి ఒకటే ఒకటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఏంటంటే ఇక్కడ యుద్ధంలో గుర్రాలు మారచ్చు కత్తులు విరగచ్చు కానీ లక్ష్యం మాత్రం ఒక్కటే ప్లాట్ఫామ్ మారినప్పటికీ కూడా నా లక్ష్యం హరీష్ రావును గద్దెచ్చడమే అని చెప్పేసి పదే పదే ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా ప్రతి ఇంటర్వ్యూ కూడా ఇది అంశాన్ని వచ్చాడు మరి ఈ కాంగ్రెస్ పార్టీలో చేరికతోటి సిద్దిపేట ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడతాడు ఎలా సమర్థించుకుంటాడు ఈ అంశాన్ని మరి బిఎస్పీ పార్టీకి ఏం చెప్తాడు మరి తన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది కాంగ్రెస్ లో ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతున్నావు మరి రానున్న రోజుల్లో తేలబోతోంది సమయమే దానికి సమాధానం చెప్పాలి మరిన్ని వివరాలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆయన ముందున్న లక్ష్యాలే కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరడనే విషయాలు కూడా ఆయనకి మరిన్ని వివరాలు చేసుకున్నాం ఇప్పుడైతే కాసేపు క్రితమే మంత్రి పొన్నం సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువ కట్టుకున్నట్టుగా తెలుస్తోంది ఇది ఇప్పటి వరకు బ్రేకింగ్ న్యూస్ స్టేటియన్ అంటే